Hi అండి, good morning, welcome back to our channel P R Krishna vlogs. ఎక్కడికి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? చర్చికి వెళ్తున్నాను అనమాట. ఇంట్లో ఇంట్రో ఇవ్వడం కుదరలేదని చెప్పేసి ఇంకా బయటకు వచ్చాకైతే స్టార్ట్ చేశాను. చెల్లి వాళ్ళు అయితే ఫస్ట్ వెళ్ళిపోయారు, ఇంకా నేనైతే వెళ్తున్నాను అనమాట. ఈరోజు అయితే ఇంకా శారీ అయితే వేసుకున్నాను, ఎలా ఉందో కమెంట్ చేయండి. నైట్ ఏమో లేట్గా పడుకున్నాను అనమాట. మార్నింగ్ తొందరగా లేచేసరికి ఐస్ అయితే అలా ఉన్నాయి.
ఇంకా ప్రేయర్ అంతా అయిపోయాక ఇంటికి అయితే వచ్చామండి. ఇంటికి వచ్చేసరికి నైన్ నైన్ థర్టీ అలా అయిందనమాట. అప్పుడు కూడా మా మహిగడ అయితే నిద్ర లేవలేదు. ఇంకా నేను మా చెల్లి అయితే టిఫిన్ తినేద్దామని చెప్పేసి కిచెన్లోకి అయితే వెళ్ళి చూసాము.
చర్చి నుంచి వచ్చేసాము. వీడియోకి ఒకదానికైతే వాయిస్ ఓవర్ కూడా ఇచ్చాను. ఇంకా డాడీ అయితే టిఫిన్ తెచ్చారు, తినేయాలి, ఆకలేసేస్తుంది.
నీ వాయిస్ ఉంటుందా గైస్?
వినిపిస్తుంది గైస్. ఇంకా ఇక్కడ టిఫిన్ ఏం తెచ్చారంటే పూరి.
ఇంకా డాడీ అయితే బయట నుంచి పూరి తీసుకొచ్చారనమాట. పూరి ఇంకా గారెలు.
ఇదైతే గారి చెల్లు. ఆ చెల్లు నీకు రెండా శైలు?
ఒకటి ఉంది మహి,
మైక్ ఒకటా?
సరిపోతుందా?
ఒకటి సరిపోదు, మైక్ వన్ అండ్ హాఫ్ కావాలి.
ఏమన్నా అంటే నాకెంత
నువ్వు ఎక్స్ట్రా చేయకుండా మైక్ వన్ అండ్ హాఫ్ అక్కడ ఇట్టు నువ్వు మూసుకుని. మళ్ళీ ఎక్కువ నవ్వచ్చు, అందరూ సగం దొబ్బెత్తది.
ఇంకా నా వాటా వరకు నేనైతే నా ప్లేట్లో వేసేసుకున్నాను. ఒక పూరి ఇంకా చిన్న గారె ముక్క అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ప్లేట్లో వేసేసుకుని అయితే తినేస్తున్నాను హాల్లో కూర్చుని. బయట ఎవరో వచ్చారని చెప్పేసి ఇంకా ఇక్కడ నుంచి కూడా లేచిపోయి బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోయి కూర్చుని తినేస్తున్నాను అనమాట. టిఫిన్ అయితే బాగుంది కానండి, చల్లగా అయిపోయింది. సర్లే ఏదైతే ఏదైంది అని చెప్పేసి ఇంకా కూర్చుని అయితే తినేసాను. నేను టిఫిన్ తినే వరకు కూడా మా మహిగడైతే నిద్ర లేవలేదనమాట. ప్రశాంతంగా కూర్చుని అయితే తినేసాను. మొత్తం ప్లేట్ అంతా ఖాళీ చేస్తాను.
అబ్బా
ఇంకా టీ కూడా తాగేస్తున్నాను.
ఏమున్నాయి చెప్పేస్తారు
నేను టీ తాగేటప్పుడు మా మహిగడ లేచిపోతాడేమో అనుకున్నాను, కానీ టీ తాగే వరకు కూడా లేవలేదనమాట. టీ తాగేసి కొంతసేపు అయినప్పటికీ వాడు అయితే లేచాడు. ఇంకా వాడిని అయితే తీసుకెళ్ళిపోయి స్నానం అయితే చేపించేసి తీసుకొచ్చాను అనమాట.
కిచు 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 విషు
హెడ్ బాత్ అయితే చేపించాను. సండే కదా, మేము ఆల్రెడీ ముందు రోజు చేస్తాను హెడ్ బాత్.
చేసేసావా
ఇంకా వాడికి మార్నింగ్ లేచిన తర్వాత వాడికి అయితే చేపించాను అనమాట. యాక్చువల్లీ వాడిని చర్చికి తీసుకెళ్ళకూడదని చెప్పేసి సాటర్డే అయితే వాడికి హెడ్ బాత్ చేయించలేదు. ఎందుకనంటే వాడు చర్చిలో సరిగ్గా ఉండట్లేదు అనమాట, అల్లరి చేసేస్తున్నాడు. ఇంకా మేము తలకు కట్టుకుంటాం కదా, అలా వాడికి కావాలని చెప్పేసి అన్నాడు.
బాబు గోలయ్యాడా
వాడు కడుతూ ఉంటే సరిగ్గా అయితే ఉండలేదనమాట. ఇంకా వాడికి స్నానం చేపించేసి ఫ్రాక్ అయితే వేసాను. నేను సండే ఈ శారీతోనే ఉందామని అనుకునేసరికి వాడు కూడా ఫ్రాక్ కావాలని చెప్పేసి అయితే అడిగాడు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా వాడు కూడా కొంచెం మంచిగా ఉన్న ఫ్రాక్ అయితే వేసాను అనమాట, నెట్టెడ్ ఫ్రాకు. కొంతసేపు అయ్యేసరికి అది కూడా ఉంచుకోలేదులేండి. ఇంక ఇక్కడ కొంచెం థమ్స్అప్ ఉంటే ఫ్రిడ్జ్లో తీసుకుని అయితే తాగేస్తున్నాను అనమాట. ఇంకా కర్రీకి అయితే పొటాటో ఫ్రై చేసేద్దాం అనుకున్నాను.
అంటే ముందు రోజే కదా బిర్యానీ తెచ్చుకున్నాము, ఆ వ్లాగ్ ఎవరైనా చూడకపోతే కనుక చూసేయండి. అందుకని చెప్పేసి ఇంకా డాడీ కర్రీ ఏం తీసుకురాను, నెక్స్ట్ ఎప్పుడైనా తీసుకొస్తానులే అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా పొటాటో ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. పొటాటో ఫ్రై చేసి చారు పెడదాం అని చెప్పేసి అయితే అనుకున్నాను, కానీ చారుకి చింతపండు లేదు, టమాటాలు ఉన్నాయి, ఓన్లీ టమాటా చారు పెట్టాలి. అంతకుముందు కూడా ఒకసారి టమాటా చారే మంచిగా పెట్టాను, కానీ మళ్ళీ మళ్ళీ టమాటా చారు ఎందుకని అనిపించింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి పొటాటో ఫ్రై అయితే ఒక్కటే చేసేద్దాము అని చెప్పేసి అయితే అనుకుని ఇంకా పొటాటో ముక్కలన్నీ ఈవెన్గా వచ్చేలాగా నీట్గా అయితే కట్ చేసేసుకున్నాను.
లేదు, మజ్జిగ చారు పెడతాను.
ఇంకా అమ్మ అయితే రైస్ బయట కడిగేసి పెట్టేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ కొన్ని ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాను అనమాట.
ఏరా నాకు మజ్జిగ చారు కావాలి.
జస్ట్ పొటాటో ఫ్రైలోకి వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి.
మజ్జిగ చారా? అవును
ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై లాగా చేయనండి, కొంచెం మనం కలుపుకునేలాగా మాయిశ్చర్ టెక్స్చర్ ఉన్నట్టయితే చేస్తానన్నమాట.
అమ్మా టీ
ఇంక ఇక్కడ ఆయిల్ వేడైన తర్వాత ప్యాన్లో అయితే ఆయిల్ వేసేసుకుని ఇంకా వేడైన తర్వాత ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా పొటాటోస్ కట్ చేసి ఇంకా వాటర్లో అయితే వేసాను కదా, ఇంకా అవి కూడా తీసుకుని అయితే వేసేసుకుని ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత చక్కగా అయితే కలిపేసాను అనమాట. నాకు అనిపించింది ఈ కర్రీ మన అందరికీ సరిపోతుందా లేదా అని చెప్పేసి అయితే అనిపించింది. ఇంకా అయితే అయ్యిందిలే అని చెప్పేసి ఇంకా అనుకున్నాను అనమాట. ఎలా అంటే అమ్మేమో చారు పెట్టమంటుంది, నాకేమో మజ్జిగ చారు తినాలనిపిస్తుంది. ఇంట్లో చింతపండు లేదని చెప్పాను కదా ముందే, ఇంకా అందుకని చెప్పేసి మా జ్యోత్స్న దగ్గరికి వెళితే వెళ్ళి అడిగాను అనమాట. మా బాబాయ్ వాళ్ళని అడిగాను, ఇంకా వాళ్ళ ఇంట్లో కూడా చింతపండు లేదని చెప్పేశారు.
అలాగే
ఇంకా నేను అందుకే ఇక్కడ హ్యాపీగా అయితే ఉన్నాను అనమాట.
వస్తున్నా నాకు.
మజ్జిగ చారు తినాలని చాలా రోజుల నుంచి అయితే ఉందండి, అందుకని చెప్పేసి ఇంకా మజ్జిగ చారే అమ్మ దగ్గర కూడా వెళ్ళేసి చెప్పాను అనమాట. లేదంటే చింతపండు వాళ్ళ ఇంట్లో కూడా మజ్జిగ చారే చేస్తానని చెప్పేసి అయితే చెప్పాను. నీ మాటే గెలిచింది లేవే చేసేసే అని చెప్పేసి అయితే చెప్పింది అనమాట. ఇంక ఇక్కడ పొటాటోకి మంచిగా మగ్గినాయి అనమాట. కొంచెం ఉప్పు తక్కువైందని చెప్పేసి కొద్దిగా సాల్ట్, కారం, పసుపు అయితే యాడ్ చేసేసాను. యాడ్ చేసి కొంతసేపు అయితే తిప్పేసి మూత అయితే పెట్టేశాను అనమాట. ఈ లోపు మా అమ్మాయి గారికి ఏదో గుర్తొచ్చేసింది, ఇంకా వాడు నన్ను పిలుస్తూనే ఉన్నాడు. అందుకని చెప్పేసి ఇంకా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఏది పెట్టలేదనమాట. ఊరికే పిలుస్తున్నాడు అనమాట. వస్తున్నాడు వెళ్తున్నాడు, వస్తున్నాడు వెళ్తున్నాడు. అందుకని చెప్పేసి ఇంకా వాడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను.
అమ్మకి నాకు గొడవ. అమ్మేమో చారు టమాటా చారు కావాలని చెప్పేసి, నేనైతే మజ్జిగ చారు కావాలని చెప్పి నేనే విన్నాను. ఇంట్లో చింతపండు లేదు,
ఇంకా నేనే గెలిచేసాను కదా, ఇంకా మజ్జిగ చారు కోసం అని చెప్పేసి అన్నీ అయితే రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంట్లో అయితే సగం పెరుగు ప్యాకెట్, ఒక చిన్న పొరల ప్యాకెట్, అలాగే ఒక పెద్ద పెరుగు ప్యాకెట్ ఉందనమాట. ఇంకా పెద్ద పెరుగు ప్యాకెట్తో అవసరమే లేకపోయింది, ఎందుకంటే చిన్నది అలాగే సగం ఉన్న పెరుగు ప్యాకెట్ అయితే వేసేసి చక్కగా సాల్ట్ అయితే కలిపేసి నీళ్ళు అయితే యాడ్ చేస్తాను అనమాట. మనకి ఎంత మరీ పలుచగా చేసేయకూడదు, అలా అని చెప్పేసి మరీ చిక్కగా అయితే ఉండకూడదు అనమాట. కొంచెం మధ్యలో అయితే ఉండాలి. ఇంకా మనం వేసుకున్న పెరుగు కొంచెం కొంచెం పలుకుల్లాగా గడ్డలాగా ఉంటుంది కదా, అదంతా పోయేలాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. స్పూన్తో కానీ లేదంటే ఇలాగా దీన్ని ఏమంటారో నాకు తెలీదు, ఇలాంటి దాంతో కానీ మిక్స్ చేసేసుకొని ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత ఎలాగా కావాలని చెప్పేసి ఇంకా అలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇంకా తాలింపు వేసేయడమే. ఇంక ఇక్కడ పొటాటో ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను ఇక్కడ తాలింపు అయితే వేసేస్తున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా పోపులు అవన్నీ వేసేసి ఇంకా తాలింపు అయితే వేసేయడమే. సాల్ట్ అది చూసుకుంటే టేస్ట్ అది చాలా బాగుంటుంది. ఇంకా అమ్మాయిలు బయట కూడా రైస్ అయితే చేసుకొచ్చారనమాట. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత కొంచెం అంతా క్లీనింగ్ అయితే చేస్తాను, అటు ఇటుగా సర్దేసి. ఇంకా మా అమ్మాయి గారికి కూడా స్నానం చేపించి తీసుకొచ్చాను కదా, ఫస్ట్ అయితే వాడికైతే తినిపించేసాను అనమాట. వాడికి తినిపించేసిన తర్వాత నేనైతే తినేస్తున్నాను. నేను ఇంకా రైస్ ఇంకా పొటాటో ఫ్రై అయితే వేసేసుకుని వెళ్ళి చక్కగా అయితే కూర్చొని తినేసాను అనమాట. పొటాటో ఫ్రై చాలా బాగుందండి. పొటాటో ఫ్రై కంటే ఈ పెరుగు చారు అయితే చాలా బాగుంది, అదే మజ్జిగ చారు. ఇంక ఇక్కడ నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వడ్డీ చేసుకుంటున్నాను. ఇది మీకు టూ ఎక్స్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మజ్జిగ చారు అయితే చిన్న బౌల్లో వేసుకుని అయితే తీసుకెళ్ళిపోయి కూర్చొని అయితే తినేస్తున్నాను. ఇక్కడ మా మహిగడ అయితే నా కర్రీలో ఉన్న పొటాటోస్ అన్నీ తినేస్తున్నాను అనమాట. ఇక్కడ చెప్తున్నాను నేను శారీ వేసుకున్నాను అన్నాడు, వాడు ఫ్రాక్ ఏమని చెప్పేసి అని అడిగానని చెప్తే వాడు లేచి నిలబడి చూపిస్తున్నాడు అనమాట. వాడు ఫ్రాకు చాలా అల్లరి అయితే చేస్తాడు, ఏదేదో చెప్పేస్తున్నాడు నాకు. ఇంకా నా పొటాటోలు అన్నీ కూడా వాడే తినేస్తున్నాడు అనమాట. నువ్వు ఆల్రెడీ తినేసావు కదా అని చెప్పేసి నేను వాడితో గొడవ వేసుకుంటున్నాను. ఇంకా అన్నం అంతా తినేసిన తర్వాత కొంచెం మజ్జిగ చారు అయితే వేసుకుని కలుపుకుని తినేస్తున్నాను అనమాట. మజ్జిగ చారు అయితే టేస్ట్ చాలా బాగుందండి. ఫస్ట్ అయితే మా మైకాడ అస్సలు తిన్నని చెప్పేశాడు, కానీ నేను ఇలా మజ్జిగ చారు తాగుతూ ఉంటే ప్లేట్లోది ఇంకా వాడు కూడా వచ్చాడనమాట. ఇంకా వాడికి కూడా కొంచెం అయితే తాగిచ్చాను. మజ్జిగ చారు మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ డాడీ అయితే స్వీట్స్ అవి తీసుకొచ్చారు ముందు రోజు. ఇంకా పీచ్ మిఠాయి అయితే తినేస్తున్నాను అనమాట. పీచ్ మిఠాయి మొత్తం మూతంతా అయిపోతుంది. అంతకు ముందు వ్లాగ్లో కూడా మీకు చూపించినట్టున్నాను పీచ్ మిఠాయి తింటున్నానని చెప్పేసి.
మ్యాచ్ చూస్తున్నాం మంచిగా.
ఇంక ఇక్కడ నేను తింటా ఉన్నాను. మా మహిగడు అయితే ఇక్కడ ఏదో రాసుకుంటున్నాడు క్రయాన్స్తో. వాడికైతే బుక్స్ అవి ఇచ్చానమాట. వాడు చూడకుండానే నేను స్వీట్స్ ఏమైనా తింటే కనుక తింటాను, వాడు చూస్తే కావాలని ఖచ్చితంగా అంటాడు.
మడతేసారు ఈ మాట్లాడేమో సార్.
అదంతా ఆఫ్టర్నూన్ అయ్యిందండి.
ఇందాక తీయాల్సినోడు ఈడు.
ఎందుకంటే ఇండియాని న్యూజిలాండ్ మ్యాచ్ వస్తుంది కదా ఫినాలే, ఇంకా అదైతే చూసుకుంటూ ఉన్నామన్నమాట. ఈవినింగ్ ఇంకా వాకలంతా తుడిచేసాను. మా మహిగడైతే జాంకాయలు తీసుకొస్తే మా చెల్లి వాళ్ళు ఇంకా అదైతే మధ్యలో అంతా తినేసి లాస్ట్లో మిగిలిపోయిన సెంట్రల్ పార్ట్ అంతా తినేస్తాడు. ఆ స్కిన్ ఉంటుంది కదా, ఆ గుజ్జు అయితే నాకు ఇచ్చేస్తాడు అనమాట. ఇంకా కారంలో ముంచేసి అయితే ఇచ్చాడు. నాకు చాలా స్పైసీగా ఉందని అయితే చెప్పేశాను అనమాట వాడితోటి. ఇంకా మ్యాచ్ అంతా అయిపోయింది, న్యూజిలాండ్ ఆడేసింది. ఇండియా ఆడే టైంకి ఇంకా మేమంతా కొంచెం ఫ్రీ అయ్యాము. ఫ్రీ అయ్యి ఇంకొంచెం బయట పనులు ఉంటాయి కదా, ఆ పనులన్నీ అయితే చేసేసుకుంటున్నాం అనమాట. మ్యాచ్ చూడాలి కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గాని. ఇంక ఇక్కడ డాడీ ముందు రోజు తీసుకొచ్చారని చెప్పాను కదా, ఇంకా స్వీట్లు లడ్డూలు. నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అని చెప్తే ఎవరు నమ్మరు, చాలా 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 ఇష్టం అనమాట. ఇంకా అంతా అవన్నీ తినేసిన తర్వాత కొంతసేపు బయటకైతే వెళ్ళి మొక్కలకైతే వాటర్ అవి వేద్దాం అని చెప్పేసి బయటకైతే వెళ్ళాను అనమాట. మళ్ళీ ఇంట్లోకైతే వచ్చాను, ఎందుకు వచ్చానో తెలీదు. కానీ ఇక్కడ డాడీ వాళ్ళు బయట పనిచేస్తున్నారని చెప్పేసి బయటకైతే వెళ్ళి కొంతసేపు అటు ఇటు తిరిగేసి మొక్కలకైతే నీళ్ళు అయితే వేసి వచ్చానండి. ప్రతిరోజు మొక్కలకి నీళ్ళు వేసే బాధ్యత నాదే. మీరు ముందు వ్లాగ్లో చూసే ఉంటారు, మందార మొక్కలు అవి తీసుకొచ్చాం కదా, వాటికి నీళ్ళు వేద్దాం అని చెప్పేసి అయితే వాటికి నీళ్ళు అయితే వేసేస్తున్నాను చక్కగానే.
నిన్న నేను తీయలే.
ఈ మొక్కలు అన్నట్లకి నీళ్ళు అయితే వేస్తానండి. ఇవన్నీ ఇంకొక సైడ్ అయితే ఉంటాయన్నమాట. ముందు రోజు తీసుకొచ్చిన మందార పూలు అయితే ఇలా అయితే అయినాయి. ఇంకా అక్కడ మ్యాచ్ జరుగుతూ ఉంది. కొంతసేపు వెళ్ళడం చూసి రావడం, కొంతసేపు వెళ్ళడం చూసి రావడం. ఇంక ఇక్కడ ముందు రోజే కదా బిర్యానీ తిన్నామని చెప్పేసి ఇంకా డాడీ ఎగ్ కర్రీ చేసేయండి అని చెప్పేసి అన్నారు. ఇంకా ఎగ్స్ అయితే చేసేస్తున్నాం అనమాట.
ఏమా
ఎగ్స్ సమ్మర్లో ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండవండి.
ఏది?
మేము చేసిన మిస్టేక్ అదే, తెచ్చిన వెంటనే యూజ్ చేయకుండా కొంచెం లేట్ అయితే చేసాం అనమాట.
ఆ, సరే కొందాం కొందాం.
ఎగ్స్ మొత్తం అంటే మొత్తం పాడైపోయినాయి.
లైట్ పెద్దది వచ్చేది కింద.
ఇంకా నేను ఇక్కడ ఆనియన్స్ అవి కట్ చేసేస్తున్నాను. బయట చెల్లి వాళ్ళేమో రైస్ అది చూస్తున్నారన్నమాట. ఎగ్స్ బయట పొయ్యి మీదే అమ్మ ఉడకబెట్టేస్తుంది, అలాగే రైస్ కూడా పొయ్యి మీద పెట్టేస్తుంది అనమాట. ఇంకెక్కడ మా తీసుకొచ్చిన స్నాక్స్ అవన్నీ కూడా సైడ్కే ఉండిపోయినాయి. ఇంకా నేను ఇక్కడ ఆనియన్స్ అవి కట్ చేసేస్తున్నాను కదా, పొటాటో కూడా వేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. ఇక్కడ ఎగ్స్ చూడండి, ఫైవ్ ఎగ్స్ అయితే వేసాము. ఫైవ్లో టూ ఏ బాగున్నాయి అనమాట. మిగిలిన త్రీ కూడా మొత్తం ఎల్లో అంతా బయటకు వచ్చేసి వైట్ అంతా బయటకు వచ్చేసి చెత్త చెత్తగా అయితే అయిపోయింది. ఇంకా ఏం చేస్తాం, ఇంకా ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు అనేసి ఒక సామెత ఉంటుంది కదా. ఇంక ఇదే కూర అనుకున్నప్పుడు ఇంక వెజిటేబుల్స్ కూడా ఏమీ లేవు, ఇంక ఇదే అనమాట మాకు. ఇంకా అవే నేను ఇంకా పీల్ చేస్తాను చూడండి. టూ ఎగ్సే బాగున్నాయి, మిగిలిన ఏది అయితే బాగాలేదు. మొత్తం ఇలా స్కిన్ అంతా సెపరేట్ అయిపోయింది. ఈ ఎగ్స్ తినొచ్చో లేదో కూడా తెలీదు, కానీ అమ్మ పర్లేదు బాగానే ఉండిద్దిలే కర్రీ అని చెప్పేసరికి ఇంకా అవే అయితే చేసేస్తున్నాను అనమాట నేను. ఇంకా ఇంకా మార్నింగ్ పొటాటో కర్రీ చేశాను కదా, ఇంకా అదే ప్యాన్లో పొటాటోస్ అయితే కొంచెం కర్రీ మిగిలింది, ఇంకా దాన్ని అయితే తీసి పక్కన పెట్టేసి ఇక్కడ బాగున్న ఎగ్స్ మట్టుకైతే వేసాను అనమాట. అంటే పైకి నీట్గా కనిపించిన వరకు ఇంకా వేసేసి ఫోర్ ఎగ్సే మంచిగా అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఫోర్ అయితే యాడ్ చేసేసాను. మిగిలిన ఒకటి ఏం చేశానో గుర్తులేదు, సండే కదా ఈ వ్లాగ్ అంతానే, అందుకని చెప్పేసి గుర్తులేదనమాట. ఇంకా ఎగ్స్లో పసుపు అయితే వేసేసి ఫ్రై అయితే చేసేస్తున్నాను ఆయిల్లో. ఇంకా ఫుల్ హెడేక్ వస్తుంది, ఎందుకంటే ఆఫ్టర్నూన్ నుంచి అలానే టీవీ చూస్తూనే ఉన్నాను. ఎక్కువసేపు నాకు స్క్రీన్ టైం అంత పడదనమాట, అందుకని చెప్పేసి ఇంకా ఫుల్ హెడేక్ వచ్చేస్తుందని చెప్పేసి టీ అయితే పెట్టేసుకున్నాను. టీ పెట్టుకునే లోపు ఇవి అన్నీ మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి. ఇంకా ఇవి తీసేసి ఆనియన్స్ గ్యాస్ మీద పెట్టేసి ఇంకా ఈ లోపే నేను పొటాటోస్ అవి కూడా పీల్ చేసేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఆనియన్స్ కట్ చేసుకున్న పొటాటోస్ రెండు ఒకసారి అయితే వేసేసాను కర్రీలో. ఇంకా అవన్నీ వేసేసి కొద్దిగా ఉప్పు అయితే వేసేసి వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళి కొంచెం టీవీ అలా చూస్తూ రిలాక్స్ అవుతున్నాము. అందరం టీవీ దగ్గరే ఉన్నామండి. ఇక్కడ మా మహిగా నాకు ఏదేదో చెప్పేస్తున్నాడు. ఇంకా మ్యాచ్ అంటే మొత్తం అందరూ అక్కడే ఉండాలి కదా. విన్నింగ్ మూమెంట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమందికి లేడీస్ కూడా క్రికెట్ చూసే వాళ్ళు ఉన్నారో కమెంట్ చేయండి. నాకైతే మా హస్బెండ్ అలవాటు చేస్తారు. ఇంకా ఆయన అలవాటు చేసినప్పటి నుంచి నేను క్రికెట్ ఎప్పుడు వచ్చినా సరే చూస్తూ ఉంటాను అనమాట. ఆయన కోసమైనా సరే చూస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ నేను టీ తాగి ఆ మ్యాచ్ చూసి వచ్చేలోపు కూడా ఈ పొటాటోస్ మంచిగా కుక్ అయిపోయినాయి, మంచిగా మగ్గిపోయినాయి అనమాట. ఇంకా కారం పసుపు అన్నీ వేసేసి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసి కొంచెం మరుగుతున్నప్పుడు ఈ ఎగ్స్ అయితే వేసాను అనమాట. ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అమ్మాయిలు బయట కర్రీ చే రైస్ చేశారు కదా, రైస్ కూడా అయిపోయింది అనమాట. ఇంక ఇదంతా అవ్వగానే నేనైతే ఫస్ట్ వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వచ్చానండి. ఇక నేను స్నానం చేసేటప్పుడు ఈ బ్యాంగిల్స్ అవన్నీ తీసేస్తే వాడు ఇంకా ఆడేసుకుంటున్నాడు అనమాట వాడితోటి. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత ఇంకా ఫుడ్ అయితే తినేస్తున్నాను అనమాట. అప్పటికి టైము చాలా అయితే చాలా అయిపోయిందండి. మ్యాచ్ చూస్తూ చూస్తూ ఉండడం వల్ల ఇంకా అవ్వలేదన్నమాట. ఇంకా ఇక్కడ నేను ఎగ్ కర్రీ అయితే తినేస్తున్నాను. ఇక్కడ విన్నింగ్ మూమెంట్ చూపిస్తున్నాను అనమాట. ఇంకా పడుకునే ముందు అయితే ముందు రోజు చేశాను కదా హెడ్ బాత్, అందుకని చెప్పేసి హెయిర్కి హెయిర్ ఆయిల్ అయితే అప్లై చేసేసుకున్నాను. మీలో ఇంకెవరైనా కనుక ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా కనుక మన వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా నేను హెయిర్కి ఆయిల్ పెట్టేసిన తర్వాత ఎప్పుడు కోమ్ చేయనండి, జస్ట్ అలానే అల్లేసుకుంటాను అనమాట. ఇంకా ఇదంతా హెయిర్కి ఆయిలింగ్ అయిపోయిన తర్వాత ఒక బనానా అయితే తినేసి పడుకున్నాను.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక్కడ వరకు చేశారంటే వీడియో నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. Thank for watching. Bye, good night అందరికీ.